ఒక డౌట్ రేజ్ చేసి కొన్ని ఫైల్స్ ఆపేశారు. మరి ఇవ్వచ్చా లేదా అన్నది మా డౌట్.
ఇప్పుడు పాక్సో వేరే, ఎస్సీ ఎస్టీ వేరే అని అనుకుంటే ఇవ్వచ్చు మేడం, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. అది ఒకసారి
ఆ దానికి ఆ ఒకటే పర్సన్ ఎస్సీ కావచ్చు కదా. ఆ అమ్మాయే రేప్ కింద గురైతే ప్రకారం ట్వంటీ నైన్ ప్రకారం.
లీగల్గా అయితే ఇవ్వచ్చు మేడం, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కూడా అంటే జస్ట్ మామూలుగా ఇచ్చేయడము, ఆ, తను ఆ, జరిగింది అని అన్నప్పుడు ఇవ్వచ్చు మేడం. లీగల్గా ఏం లేవు. ఒకవేళ మీకు ఏమైనా అంబిగ్యూటీస్ వస్తా ఉంటే ఒకసారి క్లారిఫికేషన్ తీసుకోవాలి, క్లారిఫికేషన్ తీసుకుంటారు. మీరు కలెక్టర్కే రాసి ఇవ్వచ్చు మేడం.
ఇది డౌట్ రైజ్ చేసాము, డైరెక్టర్ గారు ఇవ్వమని చెప్పారు, ఇవ్వచ్చు అని చెప్పారు. మనకు ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ లో జీవో ట్వంటీ ఎయిట్ ప్రకారం ఇస్తున్నాం ఒకటి. తర్వాత అట్రాసిటీ యాక్ట్ ప్రకారం సి సెక్షన్ నుంచి అక్కడ అది వేరే ఉంది. సో మనం ఎవరికి ఇస్తున్నాం? జీవో ట్వంటీ ఎయిట్ ప్రకారం ఎనీ ఉమెన్ కి ఇస్తున్నాం కదా. ఉంది ఇక్కడే క్లెయిమ్ చేస్తుంది, రెండు చోట్ల ఇవ్వచ్చు ఇవ్వచ్చు అనేది మన డౌట్. సో మేము ఈ డౌట్ ఆల్రెడీ మేము డైరెక్టర్ గారిని వాళ్ళ ముందు తీసుకెళ్ళాము. జీవో ట్వంటీ ఎయిట్ కింద మనం ఇవ్వాల్సిందే. ఆమె తర్వాత ఇంకా ఆమెకి ఇంకేమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఆమె ఎక్కడికి వెళ్తుంది, అవన్నీ మనకు అవసరం.
ఇదే విషయంలో ఒక టూ వీక్స్ బ్యాక్ ఇక్కడ ఇదే హాల్లో ఒక మీటింగ్ జరిగింది. మిషన్ వాత్సల్య రివాంప్ జరుగుతుంది, దాని.